హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? బాగున్నారా? ఫ్రెండ్స్, చాలామందికి వంకాయ కూర అంటే చాలా ఇష్టం ఉంటుంది. గుత్తి వంకాయ కానీ, వంకాయ ఫ్రై కానీ, వంకాయ ఇగురు కానీ, వంకాయ పులుసు కానీ, లేదంటే వంకాయని రకరకాలుగా ఏ రకంగా చేసినా కూడా చాలామంది ఇష్టపడతారు. అయితే అలానే చాలామంది కూడా ఇష్టపడరు. ఎందుకంటే వంకాయ కొన్ని మెడిసిన్స్ వాడేటప్పుడు వంకాయ తినకూడదని, గోంగూర తినకూడదని ఇలా కండిషన్స్ చెప్తూ ఉంటారు. సరే, మరి వంకాయ రెండు రంగుల్లో ఉంటుంది మనకి. ఒకటి గ్రీన్ కలర్, రెండు వైలెట్ కలర్లు ఉంటాయి. సో మరి ఏ కలర్ వంకాయ తింటే మనకి హెల్తీ పరంగా, ఆరోగ్యపరంగా ఏది బాగుంటుంది అనేది నేను చెప్పబోయే ఈ వీడియోలోని టాపిక్. సో ఫ్రెండ్స్, అలాగే ఈ వీడియోపై మీ అభిప్రాయం తెలియచేయండి. తప్పకుండా ఈ వీడియో మీకు ఖచ్చితంగా నచ్చుతుందని నేను అనుకుంటున్నాను. అలాగే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇప్పటివరకు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching friends. A colour వంకాయ తింటే మంచిది? గ్రీన్ కలరా లేక వైలెట్ కలరా? సో అదేంటో చూద్దాం. వంకాయ వంటి కూరయు పంకజముఖి సీత వంటి భామమనియన్ అంటూ వంకాయ మన వంటకాల్లో ఓ ముఖ్యమైన ప్లేసును కొట్టేసింది. అలాంటి వంకాయకు సంబంధించి మార్కెట్లో రెండు రకాలు దొరుకుతున్నాయి. ఒకటి గ్రీన్ కలర్ వంకాయలు, రెండు వైలెట్ కలర్ వంకాయలు. మరి ఈ రెండింటిలో ఏది తింటే మంచిది, ఏది అంత శ్రేయస్కరమో తెలుసుకుందాం. ఒక్క మాటలో చెప్పాలంటే వైలెట్ కలర్ వంకాయ the best అని ఆరోగ్య నిపుణులు చెప్తున్నారు. ఎందుకంటే వైలెట్ కలర్లో మనకు తినడానికి దొరికేవి రెండే రెండు ఉన్నాయి. అంటే ఫ్రూట్స్లో కానీ వెజిటేబుల్స్లో కానీ. ఒకటి వైలెట్ కలర్ వంకాయ, రెండు నేరేడు కాయ. సో ఈ రెండు వైలెట్ కలర్లో ఉంటాయి కాబట్టి వైలెట్ కలర్ అనే ఫుడ్ ఆరోగ్యానికి చాలా మంచిది అని ఆరోగ్య నిపుణులు అంటున్నారు. గ్రీన్ కలర్తో పోలిస్తే వైలెట్ కలర్ వంకాయ పెరిగే క్రమంలో సూర్యుని నుండి అధిక కాంతిని గ్రహిస్తుంది. అధిక సూర్యరశ్మిని ఉపయోగించుకుంటూ పెరిగిన మొక్కల నుండి వచ్చే ఆహార పదార్థాలు తినడానికి చాలా శ్రేయస్కరం. ఇంకా వంకాయ విషయంలో చాలా అపోహలు ఉన్నాయి. వంకాయ వాతం చేస్తుందని, బరువు పెరుగుతారని అంటారు.
కానీ వైలెట్ కలర్ వంకాయను కడుపు నిండా తినచ్చు. జొన్న రొట్టె, సజ్జ రొట్టెతో వంకాయ కూరను కలిపి తింటే చాలా ఆరోగ్యానికి మంచిది. సరే, వంకాయ గురించి నేను చాలా షార్ట్గా చెప్పాను. ఫ్రెండ్స్, మీకు వంకాయ కూర ఉంటే మానకండి. ఖచ్చితంగా మీరు ఇప్పటివరకు గ్రీన్ కలర్ తింటే దాన్ని మార్చుకొని వైలెట్ కలర్ తినండి. మరి వంకాయ కూర లేదంటే వంకాయ తినడం వల్ల కలిగే లాభాలు ఏంటో కూడా తెలుసుకుందాం. ఒకటి, క్యాన్సర్ను అడ్డుకుంటుంది. రెండు, బరువు తగ్గడంలో హెల్ప్ అవుతుంది. అంటే 100 గ్రాముల వంకాయలో 25 క్యాలరీస్ మాత్రమే ఉంటాయి. తర్వాత 3, గుండె జబ్బులను నివారిస్తుంది. అంటే ఇందులో ఫైబర్, పొటాషియం, విటమిన్ B6 ఉండటం వల్ల హార్ట్ అటాక్స్ని రాకుండా నివారిస్తుంది. ఇక 4, షుగర్ను అరికడుతుంది. 5, చర్మాన్ని కాంతివంతంగా చేస్తుంది. సరే, మరి వంకాయలో పోషక విలువలు ఏమున్నాయో తెలుసుకుందాం. అంటే ఎగ్జాంపుల్ 100 గ్రాములకి ఫ్యాట్ వచ్చి 27.5 గ్రాములు ఉంటుంది. కొలెస్ట్రాల్ వచ్చి 16 మిల్లీగ్రాములు ఉంటుంది. సోడియం 62 మిల్లీగ్రాములు ఉంటుంది. పొటాషియం 618 మిల్లీగ్రాములు ఉంటుంది. కార్బోహైడ్రేట్స్ 17.8 గ్రాములు ఉంటుంది. ఫైబర్ 4.9 గ్రాములు ఉంటుంది. ప్రోటీన్స్ 8 గ్రాములు ఉంటాయి. షుగర్ 11 గ్రాముల 11.4 గ్రాములు ఉంటుంది. సో ఫ్రెండ్స్, మరి ఇప్పటివరకు వంకాయని దూరం పెట్టేవారు వైలెట్ వంకాయ తినండి, ఆరోగ్యంగా ఉండండి.